అందరినీ చైతన్యం చేయాల్సిందిగా తెలియజేస్తున్నాం.
బతుకెక్కడిది, నీ భాగ్యం ఎక్కడిది, అంబేద్కర్ రాజ్యాంగం నే రాయకుంటే, అంబేద్కర్
రాజ్యాంగం నే రాయకుంటే.
పదవెక్కడిది, పలుకుబడి ఎక్కడిది, రాజ్యాంగంలో హక్కులు కల్పించకుంటే.
రాజ్యాంగంలో హక్కులు కల్పించకుంటే, రాజ్యాంగంలో హక్కులు కల్పించకుంటే.
బతుకెక్కడిది, నీ భాగ్యం ఎక్కడిది, అంబేద్కర్ రాజ్యాంగం నే రాయకుంటే.
అంబేద్కర్ రాజ్యాంగం నే రాయకుంటే, అంబేద్కర్ రాజ్యాంగం నే రాయకుంటే.
పదవెక్కడిది, పలుకుబడి ఎక్కడిది, రాజ్యాంగంలో హక్కులు కల్పించకుంటే.
రాజ్యాంగంలో హక్కులు కల్పించకుంటే, రాజ్యాంగంలో హక్కులు కల్పించకుంటే.
అంటరానితనము అనుభవించినోళ్ళమే.
అంటరానితనము అనుభవించినోళ్ళమే.
అస్పృశ్యులుగా బాధపడ్డ వాళ్ళమే.
అస్పృశ్యులుగా బాధపడ్డ వాళ్ళమే.
అరే అంటరానితనము అనుభవించినోళ్ళమే.
అంటరానితనము అనుభవించినోళ్ళమే.
అస్పృశ్యులుగా బాధపడ్డ వాళ్ళమే.
అస్పృశ్యులుగా బాధపడ్డ వాళ్ళమే.
నేడు పార్లమెంటు అసెంబ్లీలో అడుగు పెట్టుతున్నామంటే బతుకెక్కడిది, నీ భాగ్యం ఎక్కడిది, అంబేద్కర్ రాజ్యాంగం నే రాయకుంటే.
అంబేద్కర్ రాజ్యాంగం నే రాయకుంటే, అంబేద్కర్ రాజ్యాంగం నే రాయకుంటే.
నాడు గంజి నీళ్లు తాగనీకి గతిలేనోళ్ళం, నేడు బెంజు కారులేసుకొని తిరుగుతున్నామంటే, నేడు
బెంజు కారులేసుకొని తిరుగుతున్నామంటే, బెంజు కారులేసుకొని తిరుగుతున్నామంటే.
నాడు నడుముకు తాటాకు కట్టి నడిచినోళ్ళము, నేడు ఖద్దరు బట్టాలు వేసి ఖతర్నాకు ఉన్నామంటే.
ఖద్దరు బట్టాలు వేసి ఖతర్నాకు ఉన్నామంటే, ఖద్దరు బట్టాలు వేసి ఖతర్నాకు ఉన్నామంటే.
అంబేద్కర్ వల్లనే అని మరవకురా.
అంబేద్కర్ వల్లనే అని మరవకురా.
గొప్ప స్థాయిలో ఉన్నా అని మరవకురా.
గొప్ప స్థాయిలో ఉన్నా అని మరవకురా.
ఇంకా వెనకబడ్డ వాళ్లకు నువ్వు చేయూతనివ్వరా. బతుకెక్కడిది, నీ భాగ్యం ఎక్కడిది, అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాయకుంటే.
అంబేద్కర్ రాజ్యాంగం నే రాయకుంటే, అంబేద్కర్ రాజ్యాంగం నే రాయకుంటే.
ఆ పదవెక్కడిది, పలుకుబడి ఎక్కడిది, రాజ్యాంగంలో హక్కులు కల్పించకుంటే.
రాజ్యాంగంలో హక్కులు కల్పించకుంటే, రాజ్యాంగంలో హక్కులు కల్పించకుంటే, రాజ్యాంగంలో హక్కులు కల్పించకుంటే.
జై భీమ్.
జై భీమ్.